Welcome to Sharada' Corner. ఇప్పుడు మనము ఒక మంచి కథ చెప్పుకుందాం. కథ పేరు మంచి చెడు. ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్య, తల్లి, కొడుకుతో కలిసి ఒక ఇంట్లో నివసించేవాడు. అతనికి తల్లి మీద అమితమైన ప్రేమ. కానీ ఆ కోడలికి మాత్రం అత్తగారిని ఇంట్లో ఉంచుకోవడం అస్సలే ఇష్టం ఉండేది కాదు. ఎప్పటికీ భర్తను అత్తగారిని వేరే ఇంట్లో ఉంచుదామని అడిగేది. కానీ అతను ఒప్పుకునేవాడు కాడు. ఆమె రోజూ సాధించసాగింది. అయినా అతను ఒప్పుకోలేదు. ఒకరోజు అతను ఏడో మూడాఫ్లో ఉండగా, మీ అమ్మను పక్క ఇంట్లో ఉంచుదాము, వేడివేడిగా మంచిగా టిఫిన్ అన్నం అన్నీ చేసిద్దాము, ఆమె కూడా ప్రశాంతంగా విశ్రాంతిగా ఉంటుంది కదా అని అడిగింది. అతను ఏదో ఆలోచనలో ఉండి సరే అన్నాడు. ఆ కోడలు అదే అదనుగా తీసుకొని ఇంటి పక్కకే ఒక ఇల్లు తీసుకొని అత్తగారిని అందులో ఉంచింది. ఆ అత్తగారు కూడా కోడలు మాట కాదనలేక భార్యాభర్తల మధ్య గొడవ ఎందుకులే అని పక్కకు వెళ్ళిపోయింది. కానీ కోడలు తన భర్తకు తెలియకుండా అత్తగారికి ఒక షరతు పెట్టింది. ఏమిటంటే, ఉదయము టిఫిన్కి, మధ్యాహ్నము లంచ్ టైంలో ఒక పళ్ళెం ఇచ్చింది. ఆ పళ్ళెం పట్టుకొని వచ్చి తినిపోవాలి అని. అది అత్తగారికి చాలా బాధగా అనిపించింది, అవమానంగా కూడా అనిపించింది. అడుక్కు తినేదానిలా పళ్ళెం పట్టుకొని పోయి కొడుకింట్లో తినడమేందని. కానీ పాపం మౌనంగా భరించసాగింది. ఆమెదామె రోధించింది కానీ కొడుకుతో మాత్రం చెప్పలేదు. ఇదంతా చూస్తున్న ఆ మనవడికి చాలా బాధ అనిపించింది, ఎంతో కోపం వచ్చింది. కానీ తల్లిని ఏమనే వయసు కాదు అతంది. చూస్తూ ఊరుకున్నాడు. కానీ నానమ్మ మీద ఇష్టంతో అప్పుడప్పుడు తీరిక దొరికినప్పుడల్లా నానమ్మ దగ్గరికి పోయి ఆడుకునేవాడు, నానమ్మతో గడిపచ్చేవాడు. ఇలా కాలక్రమంగా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ మనవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. మంచిగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాడు. తన మొదటి నెల జీతంతోని తల్లికి ఒక వెండి పళ్ళెం తీసుకొని వచ్చాడు. ఆ వెండి పళ్ళెం చూసి తల్లి ఎంతో మురిసిపోయింది. అబ్బా, నా కొడుకంటే ఇలా ఉండాలి, కొడుకంటే ఇలా ఉండాలి అని ముద్దులాడింది. అప్పుడు అడిగింది, నాన్న, ఇంట్లో ఎవరికీ లేనిది వెండి పళ్ళెం నాకు ఒక్కనికి ఎందుకు తెచ్చావు అని. అప్పుడు ఆ కొడుకు ఏమన్నాడంటే, అమ్మా, రేపు నాకు పెళ్ళి అవుతుంది, నువ్వు కూడా వేరే ఉండాల్సి వస్తుంది. అప్పుడు నా భార్య నీకు స్టీలు పళ్ళెం కూడా ఇస్తుందో ఇవ్వదో, ఏ ఆకులోనో తినాల్సి వస్తుందేమో. కనీసం నా తల్లి వెండి పళ్ళెంలోనైనా అడుక్కుంటుందన్న తృప్తి నాకు మిగిలాలి కదమ్మా అన్నాడు. అప్పుడు ఆ కోడలి ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఈ కథ నీతి ఏమిటంటే, మనము ఇతరులకు చేసే ఏ మంచి అయినా చెడు అయినా తిరిగి అది మనకే వర్తిస్తుంది అని. కథ నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.